ఇప్పుడు దాకా ఎంతమంది చేశారు అంటే సినిమాలు ఎ- ఎంతమంది హీరోతో చేశారు అని? ఇప్పుడు అసలు ఫస్ట్ మీరు ఆడిషన్ కి మ్, వెళ్ళింది ఎప్పుడు? ఏ సినిమాకి మిమ్మల్ని రిజెక్ట్ చేశారు అండ్ ఏ సినిమాకి మిమ్మల్ని యాక్సెప్ట్ చేశారు?
ఓకే, ఇండస్ట్రీలో నేను ఎప్పుడు ఆడిషన్తో స్టార్ట్ అవ్వలేదు.
ఉమ్. ఉమ్.
డైరెక్ట్గా నేను ఎంబీఏ చేస్తుంటే రాజావారు రాణి గారు వచ్చింది, అట్లా చేసేసిన అంతే.
ఉమ్. ఉమ్. అది మంచి ఫేమ్ వచ్చింది కదా అప్పుడు ఆ సినిమాతో.
యా, చాలా ఫేమ్ వచ్చింది. దాని తర్వాత లీడ్గా కూడా వచ్చేది, కానీ లాక్డౌన్ వల్ల ప్రొడ్యూసర్స్ అటు ఇటు అయ్యి మళ్ళీ ఇప్పుడు లీడ్స్ వస్తున్నాయి.
ఎవరన్నా ఉమ్, అవును.
రిజెక్షన్స్ అంటే rejections are very common. I don't regret rejecting them.
ఉమ్.
అంత బాధ ఏం లేదు, అవన్నీ చాలా చిన్న చిన్నవి ఉప్మా క్యారెక్టర్స్.
బేసిక్గా ఇండస్ట్రీలో ఉన్న అమ్మాయిలు అంద అంటే వాళ్ళ మిస్టేక్ కావచ్చు, లేకపోతే ఆ, వాళ్ళు తీసుకున్న ఆ ఇదిని కావచ్చు, అంత అంత గమ్మున యాక్సెప్ట్ చేయరు. అంటే ఆహా నేను సరిగ్గా చేయలేదా అనే ఒక ఫీలింగ్ నేను చూస్తా ఉంటా. అంటే రిజెక్షన్ ని చాలా మంది అమ్మాయిలు తీసుకోరు. దీనిపై నీ అభిప్రాయం ఏంటి?
కొన్ని స్టోరీస్ వచ్చినాయి లీడ్గా.
ఉమ్.
నాకు స్టోరీ విన్నాక నాకు ఆడిషన్ ఇవ్వాలనిపించలేదు, కానీ అంత దూరం వెళ్ళాక ఆడిషన్ ఇవ్వకపోతే బాగుండదని ఇచ్చిన. వాళ్ళు నన్ను రిజెక్ట్ చేసిన నేను thankful for that.
ఎందుకు?
I didn't like it.
ఉమ్.
అలాంటివి మనకు సెట్ కావు, డీసెంట్గా లేదు స్టోరీయే ఒక I shouldn't speak like that.
ఉమ్. ఉమ్. ఉమ్.
బాలే. స్కూల్లో ప్రేయర్స్ అన్నీ మేమే పాడడం, ఏదైనా ఇండిపెండెన్స్ డే వచ్చినా రిపబ్లిక్ డే వచ్చినా అన్నీ మేమే చేస్తున్నాం.
ఉమ్. శర్మ గారు చదువుల తల్లేనా?
ఎప్పుడు నేను లైన్లో నిల్చోలే, ఎప్పుడు స్టేజ్ పైనే ఉంటుండే.
ఉమ్. ఉమ్.
అందుకే నాకు స్టేజ్ ఫియర్ లేదేమో.
ఉమ్.
That's why I'm into industry అనుకుంటా.
Okay okay.
God pulled me here. Yeah,
నిజంగా మీ కళ్ళే మాట్లాడితే ఏంటి చూస్తుంటే, మీ- అంటే అంటే మీతో ఆ, ఆ, అంటే ఇట్లా వన్ టు వన్ కాన్వర్సేషన్ పెట్టినప్పుడు మీ కళ్ళే మాట్లాడతాయి.
maybe అందుకోసమే నాకు ఆడిషన్ లేకుండా ఇండస్ట్రీకి వచ్చిన. He felt like ఎట్లనే కూర్చున్నాం.
స్టేజ్ పర్ఫార్మెన్స్లు కూడా ఇచ్చారు. ఆ టైంలోనే మీకు షార్ట్ ఫిలిమ్స్ అవి వచ్చిన.
ఇంటర్లో ఏదో షార్ట్ ఫిలిం వస్తే షార్ట్ ఫిలిం అంటే ఏంటి అని అడిగింది, తెలియదు నాకు.
అవునా? Short
drama drama ఏం చేయలేదు ఎప్పుడు స్కూల్లో, ఎప్పుడు సింగింగ్ డాన్సింగ్ అదే. స్కిట్స్ ఏం చేయలేదు. ఒక్క స్కిట్ ఎంబీఏలో చేసింది, like Christmas skit.
M B A college?
Aurora Aurora అరోరాకి నన్ను ఇన్వైట్ చేశారు రీసెంట్గా, అలనాటి రామచంద్ర మా సినిమా ప్రమోషన్స్ అప్పుడు.
Okay, అదెవరంటే చాలా పెద్ద కాలేజ్ ప్రమోషన్స్ కి.
మా కాలేజ్కి నేను గెస్ట్గా వెళ్ళినా.
నెక్స్ట్ లెవెల్ ఉంటుంది కదా అసలు.
It is next level.
ఉమ్. ఆ- అప్పుడు ఫ్యాకల్టీ ఉన్నారు మరి?
ఉన్నారు, సర్స్ ఉన్నారు.
ఉమ్, ఆ హెచ్ఓడిస్ డీన్స్. మీ శర్మాస్లోనే కొంతమంది ఎలా ఉంటారంటే డాడీ కానీ మమ్మీ కానీ చెప్పెళ్ళాలి చెప్పలేసుకెళ్ళాలి టైప్ లో ఉంటారు. దట్టు నువ్వు ఇక్కడ చాలా సెలెక్టెడ్ గా ఉంటున్నావు, నీకు నచ్చితేనే చేస్తున్నావు, చాలా వాటిని రిజెక్ట్ యా యా చాలా వాటిని రిజెక్ట్ చేస్తున్నావు.
సి లేకపోతే ఇంట్లో కూర్చుంటా హాయిగా.
అంటే అసలు నీ దమ్ ఏంటి? నీ యాక్టింగ్ లేకపోతే నీకున్న సపోర్టా? ఎవరిని ఎవరిని చూసుకొని?
నా దమ్ము దైవబలం. నేను దేవుణ్ణి నమ్ముతాను, మనుషుల్ని నమ్మ.
ఉమ్, ఉమ్,
మనల్ని నడిపిస్తుంది దైవబలం మాత్రమే.
ఉమ్,
నాకు ఎవరు సపోర్ట్ లేదు, ఎవరు ఇక్కడ ఫ్రెండ్స్ లేరు, ఎవరు తెలియదు నాకు అసలు ఇక్కడ.
ఉమ్, ఉమ్,
ఎన్ని ఇయర్స్ నుండి చేస్తున్నా నాకు ఎవరు సినిమాలు చెప్పరు.
ఉమ్,
ఏదో నాకు వచ్చిన కాల్ అటెండ్ అయ్యి నేను వెళ్ళొస్తాను, మాట్లాడుకుంటా, ఆడిషన్ ఇవ్వమంటే ఇస్తా, సెలెక్ట్ అయితే అవుతా, లేకపోతే లేదు.
ఉమ్.
అంతేగాని నన్ను తీసుకోండి, నన్ను పెట్టుకోండి అని ఏడవడము ఇలాంటివన్నీ ఏం చేయను.
ఇంత దమ్ము ఉంది కదా మరి, అంటే ఇంత ఇదిగా ఉన్నావు కదా, ఎప్పుడైనా ఆడిషన్ లేకుండా డైరెక్ట్ గా వెళ్ళిపోయావా? అది ఇప్పుడు నువ్వు చేసిన సినిమాలో ఏమన్నా?
సీతారామంకి ఆడిషన్ లేదు కదా. అను సార్ వాచ్డ్ రాజావారు రాణి గారు ఇటు, హరీష్ శంకర్ సార్ కూడా ఏటీఎంకి అసలు ఆడిషన్ లేదు.
ఉమ్, సీతారాం. ఉమ్.
ఈ పిల్ల తెలంగాణ పిల్ల అని అర్థమైపోతుంది, తీసుకోండి.
ఆ, అక్కడ తెలంగాణ పిల్ల.
యా, చాలా సినిమాలు. మొన్న అలనాటి రామచంద్రుడికి almost eight eight to ten scenes ఉన్నాయి, ఒక్కదానికి కూడా ఆడిషన్ తీసుకోండి.
ఉమ్. ఉమ్.
ఆడిషన్ తీసుకుంటేనే నాకు భయం. అదే చెప్తా డైరెక్టర్స్ కి, ఆడిషన్ తీసుకోకండి, కావాలంటే టెస్ట్ షూట్ చెయ్యండి.
ఇంకా కాదు, అంటే మీరు నాలుగు- నాలుగైదు సినిమాలు చేశారు కదా, ఇంకా టెస్ట్ కట్స్ ఉంటాయా మీకు ఆడిషన్స్ లాగా?
ఉంటాయి. అది వాళ్ళ ప్రాబ్లం, their mind set. వాళ్ళకి వాళ్ళ మీద డౌట్, నా మీద కాదు. ఆడిషన్ తీసుకుంటే అదేదో నేనేదో ఇదైపోతున్నా భయపడి.
చిన్న ఉమ్, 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 ఉమ్.
నేను చాలాసార్లు ఏడుస్తా కూడా సెలెక్ట్ అవ్వకపోతే.
ఉమ్.
మా మమ్మీ is like పిచ్చ లైట్, వంద పోతే వెయ్యి వస్తాయి.
ఉమ్.
She's very cool. My father is like you don't even bother.